దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు లేమిడిలో ఉన్నారా? పేదరికంలో మీరున్నారా? కనీస అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు పడి ఉన్నారా? ఓ సహోదరి సహోదరుడా, దారిద్ర్యముతో మీరు అల్లాడిపోతూ ఉన్నారా? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీకు ఒక వాగ్దానం లాంటిది చేస్తూ ఉన్నాడు. చూద్దాం లేఖన భాగము, కీర్తనల పుస్తకము 113వ కీర్తన 8వ చరణం మనం చూసినట్లయితే, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడండి. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద ఉన్నటువంటి బీదలను పైకెత్తువాడు ఆయన. ఇప్పుడు నీ స్థితి కొద్దిగానే ఉంది. ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు, కట్టుకోవటానికి సరైన వస్త్రాలు కూడా లేవు. ఎక్కడొక్కడో ఉంటూ ఏమేమో చేస్తూ చాలి చాలని జీవితం జీవిస్తూ ఉన్న ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి ఉన్నటువంటి బీదలను పైకెత్తువాడు ఆయన. నీ స్థితి ఇప్పుడు దిక్కుతోచని స్థితిలోనే ఉన్నావు. నీ స్థితి ఇప్పుడు కొద్దిగానే ఉన్నది. నీ అవసరాలు కూడా నువ్వు తీర్చుకోలేకపోతున్నావు. బిడ్డలకు సరైన ఆహారం పెట్టుకోలేకపోతున్నావు. నువ్వు సమృద్ధిగా ఆహారాన్ని భుజించలేకపోతూ ఉన్నావేమో. దేవుడు నీకు వాగ్దానం చేస్తాడు. ఆయన నిన్ను లేవనెత్తుతాడు, ఆయన నిన్ను పైకెత్తుతాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను అభివృద్ధి చేస్తాడు, ఆయన నిన్ను ఉన్నతమైనటువంటి దశలో ఉంచబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబమును, నీ బిడ్డలను దీవించబోతున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, విశ్వాసం ఉంచండి. దీనులను లేవనెత్తువాడు, బీదలను పైకెత్తువాడు ఆయన. ఒకప్పుడు ఇప్పుడు ధనవంతులుగా ఉన్నటువంటి వారి స్థితి కూడా ఇదేనండి. దేవునిని ఆశ్రయించిన తర్వాత ఉన్నతమైనటువంటి స్థితి దేవుడు కల్పించాడు. దావీదు భక్తుని మనం చూస్తే గొర్రెలు కాచుకుంటూ పొలాల్లో, అడవుల్లో, అరణ్యాల్లో, ఎడారుల్లో తిరుగుతూ 3 రోజులకు ఒకసారి స్నానం చేస్తూ, ఏయో కనపడ్డ నీళ్లు తాగుతూ, ఆకాయ ఇది తింటూ, ఆహారం కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితుల్లో దావీదు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గం అనుసరించటం వలన, దేవునిని నమ్ముకొనుట వలన ఆయనను లేవనెత్తాడండి. సైనికుడిగా, సైన్యాధిపతిగా, రాజుగా, చక్రవర్తిగా, సామ్రాట్గా స్థిరపరిచాడండి.
దీన దరిద్రతలో నుంచి దావీదుని పైకెత్తినటువంటి దేవుడు ఈనాడు నిన్ను పైకెత్తుటకు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను పైకెత్తుతాడు ఆయన. నేల నుండి దరిద్రులను పైకెత్తువాడు ఆయన. పెంట కుప్పల మీద ఉన్నటువంటి దరిద్రులను లేవనెత్తువాడు, పేదలను లేవనెత్తువాడు. విశ్వాసం ఉంచండి. ఇప్పటి వరకు ఏ ఏ అనుసరించేవేమో, ఇప్పటి వరకు ఎక్కడికెక్కడికో వెళ్ళవేమో, ఏ ఏ ప్రయత్నాలు నువ్వు చేసేవేమో, సహోదరి సహోదరుడా, యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచు. యేసు ప్రభు వారిని నమ్ముకో. ఆయన యందు పరిపూర్ణమైన నమ్మిక ఉంచు. ప్రభువా, ఇదిగో నా స్థితి ఈ విధంగా ఉంది. యథార్థమైనటువంటి నీ స్థితిని ఆయనకు చెప్పుకో. మనుషులకి ఎవరికి చెప్పొద్దండి. మనుషులు కాసేపు అయ్యయ్యో అని బాధపడి జాలి పడతారంతే. తర్వాత వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వేరే వాళ్ళకి చెప్పి నవ్వుకుంటారు. మనుషులు చెప్పటం వ్యర్థం. గదిలోకి వెళ్ళి, నీ ఇంట్లోకి వెళ్ళి, నువ్వు ఉన్న స్థలంలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకొని ఆకాశమందున్నటువంటి దేవునికి మొర్రపెట్టు. ప్రభువా, నా స్థితిది, నా పరిస్థితిది, నాకు సహాయం చేయ్యా. మరి నువ్వు నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడివి కదా, పెంట కుప్పల మీద ఉన్నటువంటి బీదలను పైకెత్తువాడివి కదా ప్రభువా, నాకు సహాయం చేసి నన్ను బలపరిచి నన్ను లేవనెత్తి నన్ను ఆశీర్వదించి నన్ను సమృద్ధిలోకి నడిపించని నువ్వు యథార్థ హృదయంతో ప్రార్థన చేయగలిగితే ఆకాశమందున్నటువంటి దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఆయన నిన్ను లేవనెత్తుతాడు, ఆశీర్వదించుతారు, ఉన్నతమైనటువంటి స్థానంలో మిమ్మల్ని ఉంచుతాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.